రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్. రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్.
రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే,
ఈ రోజు నుంచే అమలు చేయాలి.
నేను నన్ను కూడా ఎట్లా కాదు, నువ్వు మాట్లాడితే అట్లా కాదు. నేను ఎట్లా చెప్తున్నా, రిక్వెస్ట్ కాదు అందరినీ.
Five members, okay, great. చలో.
జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్. రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్.
రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే,
ఈ రోజు నుంచే అమలు చేయాలి. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రైతు భరోసాను వెంటనే, రైతు భరోసాను వెంటనే. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
JAGTIAL జిల్లా ఇది మొత్తం రుణమాఫీ మా దురదృష్టం ఏంటంటే, మా లక్ష్మీపూర్లో బ్యాంక్ ఉన్నది. బ్యాంక్ కాబట్టి మాకు, మేము లక్ష్మీపూర్ ఒక ఆదర్శ రైతులము జిల్లాలోనే. అయితే ఆ బ్యాంక్ ఏంటంటే నమ్మకంతో మా అందరికీ 2 లక్షల రుణమాఫీ ఇచ్చింది. ఈ 2 లక్షల రుణమాఫీతో లక్ష్మీపూర్ మొత్తం ఒక 200 మందికి రుణమాఫీ రాలేదు. దయచేసి గవర్నమెంట్ ఏమన్నా మళ్ళీ టోటల్ చూస్తుంటే మళ్ళీ 90% మా కాంగ్రెస్ వాళ్ళది. రైతులను కూడా అక్కడ మా లక్ష్మీపూర్ నాకు రైతులంతా 90% కాంగ్రెస్ వాళ్ళది. మాకే రుణమాఫీ రాలేదు. అట్లా రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఏ విధంగా వాగ్దానం చేశారో అందరికీ, రైతులందరికీ రుణమాఫీ ఇవ్వాలని చెప్పి మేము ఇవాళ కలెక్టర్ గారిని కలిసి వచ్చినాం. కలెక్టర్ గారికి ఇవాళ కాంప్లైంట్ ఇస్తున్నాము. లక్ష్మీపూర్ తరఫున, లక్ష్మీపూర్ గ్రామస్తులకి వచ్చినాం ఇవాళ. ఇది ఇట్లా అమలు కాకపోతే మొత్తం జిల్లా అంతా రైతులు కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. దయచేసి ఆయన కలెక్టర్ ద్వారా మాకు ఇప్పించాలని చెప్పి కోరుతూ.
JAGTIAL జిల్లా లక్ష్మీపురం గ్రామం నుంచి దాదాపు 150 మంది వరకు రుణమాఫీ కాలేదు. వివిధ కారణాల వల్ల 2 లక్షల పైబడి ఉన్నవారు ఉన్నారు, లక్షలోపు ఉన్నవారు ఉన్నారు. వారికి ఎటువంటి రుణమాఫీ కాలేదు. రైతు భరోసా కూడా జనవరి 26 వస్తా ప్రకటించిన రైతు భరోసా కూడా ఇవరకు లేదు. మాకు దయచేసి వెంటనే ఈ రుణమాఫీ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రాష్ట్రంలో ఈ 6 నిత్య పథకాల్లో రెండే రెండు అమలవుతున్నాయి. ఒకటి గృహజ్యోతి పథకం, ఒకటి మహిళా ఉచిత ప్రయాణం. అంతేగాని మిగతా ఎలాంటి పథకాలు మాకు రావట్లేదు. వెంటనే దీన్ని రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ పథకాలు అమలు చేయాలని నేను రైతులను కోరుకుంటున్నాను.
తీసుకో. ఓకే.
ఈరోజు JAGTIAL జిల్లా వ్యాప్తంగా కనీసం ఒక 60,000 పైన రైతులకు ఇప్పటివరకు రుణమాఫీ కాలే. ఒక లక్ష్మీపూర్ నుంచే మేము వచ్చినాం. దగ్గర దగ్గర మేము లెక్క పెట్టిన ఒక 140 మందికి రాని ఉన్నాయి. అలా 1,00,000 రూపాయల లోపు వాళ్ళు కూడా ఉన్నారు, 2 లక్షల పైన వాళ్ళు కూడా ఉన్నారు. మేము దయచేసి ముఖ్యమంత్రి గారు కూడా నిన్న చెప్తున్నారు, మొత్తం పూర్తిగా రుణమాఫీ చేసామని చెప్తున్నారు. అయ్యా, రుణమాఫీ పూర్తిగా అయితే మేము ఇక్కడికి ఎందుకు వస్తాం? మరి మీరు ఏ రకంగా ఇస్తున్నారు? మీరు ఒక హామీ ఒకటి చెప్పాల్సింది. ఎందుకంటే మాకు నిధులు లేవు, మరి ఇయ్యాల కాకపోతే రేపు ఇస్తామని ఒకటి చెప్పాలా? అలా అది చెప్పక మొత్తం రుణమాఫీ మొత్తం అయిపోయిందంటే ఎట్లా? మరి మేము రుణమాఫీ అయిందన్న అంటే వెనుకనో ముందు వస్తాయని, వెనుకనో ముందు వస్తాయని కొంచెం గొప్ప మంది అని వేచి చూస్తున్నాం. మీరు చెప్పిన దానికి అలా జరిగిన దానికి తేడా లేదా? మరి మీరు మీ దగ్గర ఇక్కడ ఇంటెలిజెన్స్ ఉంది, ఇక్కడ మొత్తం మంది అసలు అధికారుల ఎంత మాఫీ అయింది, ఎంత కాలేదని మీరు తెప్పించుకోవచ్చు కదా. మీరు అన్న హామీని నిలబెట్టుకోమంటున్నాం. మీరు గతంలో విపక్షంలో ఉన్నప్పుడు లక్ష ఉంటే 2 లక్షలు తెచ్చుకోమన్నారు. 2 లక్షలు తీసుకొస్తే వెంటనే మీకు 9వ తారీఖు, డిసెంబర్ 9వ తారీఖున మీకు మాఫీ చేస్తామన్నారు. మరి ఏదయ్యా ఇవాళ ఇప్పటికీ సంవత్సరం ఎక్కువ అయిపోతుంది, ఇప్పటికి కూడా మాఫీ కాలేదు. 4 విడతలలో మాఫీ చేసిర్రు. మరి ఇంకా కూడా 40% మంది కన్నా ఎక్కువ మంది రైతులం, రుణమాఫీ కాని రైతులం ఉన్నాం. మీ మీడియా ద్వారా ఒకటే కోరుతున్నాం, దయచేసి ఏదైనా ఒక ప్రకటించుర్రి. ఈ నెలన 2 నెలల మేము ఇస్తామని ఒక భరోసా ఇస్తానన్న రైతులు ఆందోళన చెందుకుంటుంటారు. దయచేసి మీ ద్వారా ప్రకటించాలని కోరుతున్నాం.